వరంగల్లో మెడికవర్ హాస్పిటల్స్ మేనేజ్మెంట్ అత్యాధునిక సాంకేతికతతో బ్రెయిన్ స్ట్రోక్ ఐసీయూ అంబులెన్స్ సేవలను ప్రారంభించడం ఎంతో అభినందనీయమని వరంగల్ పశ్చిమ ఎమ్మెల్యే నాయిని రాజేందర్ రెడ్డి అన్నారు. మంగళవారం వరల్డ్ బ్రెయిన్ స్ట్రోక్ డే సందర్భంగా వరంగల్ హంటర్ రోడ్లోని మెడికవర్ హాస్పిటల్లో వెంటిలేటర్తో కూడిన నూతన బ్రెయిన్ స్ట్రోక్ ఐసీయూ అంబులెన్స్ సేవలను ఎమ్మెల్యే రాజేందర్ రెడ్డి జెండా ఊపి ప్రారంభించారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే మాట్లాడారు. అనంతరం మెడికవర్ హాస్పిటల్స్ యూనిట్ మీడియా సమావేశం నిర్వహించింది. ఈ సందర్భంగా వైద్యులు doctor Om Prakash, doctor Sanjay, doctor Telugu Ramakrishna, doctor Priyanka, doctor Pradeep, doctor Lakshmi Deepak మాట్లాడారు. ఈ కార్యక్రమంలో డాక్టర్ నవీశ్వర్, డాక్టర్ నమ్రత, సిబ్బంది తదితరులు పాల్గొన్నారు.
అందరికీ నమస్కారం. నా పేరు doctor Alladi Srujan, cardiothoracic vascular surgeon అండి. లైక్ హార్ట్, ఈ లంగ్స్, వాస్కులర్ సిస్టమ్ పైన ఆపరేషన్ చేసే డాక్టర్ అండి. మనం ఈ మెడికవర్ హాస్పిటల్ వరంగల్లో పేషెంట్ కలీం ఖాన్ గారికి ఈ వ్యాట్స్ పద్ధతిలో, అంటే ఈ ఊపిరితిత్తుల ఆపరేషన్ చిన్న కోత పద్ధతి అంటాము, వీడియో అసిస్టెడ్ థొరకోస్కోపిక్ సర్జరీ పద్ధతిలో మనము సర్జరీ చేయడం జరిగింది. యాక్చువల్లీ పేషెంట్ ఏంటంటే పది రోజుల క్రితం ఆ, వేరే హాస్పిటల్లో అడ్మిట్ అయి ఉన్నారు. ఆయనకి సడన్గా బాగా ఆయాసం వచ్చి అక్కడ అడ్మిట్ అయినప్పుడు ఏంటంటే ఊపిరితిత్తుల చుట్టూ మొత్తం నీరు చేరిపోయి, అలాగే ఊపిరితిత్తుల పైన ఈ పక్క బొక్కలకి కొంచెం ఊపిరి బాగా అవసరం పడి ఈ పెద్ద నాన్ ఎన్ఐవి అంటాం మాస్క్, అట్లాంటి దానిపైన ఉన్నప్పుడు సర్జరీ అని అది అడ్వైస్ చేశారు. సో వాళ్ళు ఇక్కడ మన మెడికవర్ హాస్పిటల్ వరంగల్కి వచ్చినప్పుడు మనం ఈ వీడియో అసిస్టెడ్ థొరకోస్కోపిక్ పద్ధతిలో, వ్యాట్స్ పద్ధతిలో ఆయనకి డీకార్టికేషన్ అనే ఒక సర్జరీ, అంటే లాక్యులేషన్స్ బ్రేక్ డౌన్ చేసేసి ఏదైతే తిక్కుందో ప్లూరాని దాన్ని రిమూవ్ చేయడం అనేది జరిగింది. ఆ పద్ధతిలో చేసిన తర్వాత పేషెంట్ కంప్లీట్గా ఇంప్రూవ్ అయ్యారు. ఇంప్రూవ్ అయిన తర్వాత ఒక త్రీ ఫోర్ డేస్కి పేషెంట్ని డిశ్చార్జ్ చేయడం జరిగింది. అలాగే ఈ మనకి మెడికవర్ హాస్పిటల్ వరంగల్ ఏంటంటే ఈ కార్డియాక్ కావచ్చు, లేకపోతే థొరాసిక్ వాస్కులర్ ఇవన్నీ కూడా మనం ఈ మినిమల్ ఇన్వేజివ్ పద్ధతిలోనే అన్ని సర్జరీస్ కూడా చేయడం స్టార్ట్ చేస్తున్నామండి. లైక్ ఈ వ్యాట్స్ కానీ ఇవన్నీ కూడా. సో ఎవరైనా ఇలాంటి ఈ లంగ్ రిలేటెడ్ కానీ, హార్ట్ రిలేటెడ్ కానీ, వాస్కులర్ రిలేటెడ్ ఏ ప్రాబ్లమ్స్ ఉన్నా కూడా మన మెడికవర్ హాస్పిటల్ వరంగల్కి రావాల్సిందని కోరుతున్నాము. Thank you.
Between
నమస్తే అండి. నా పేరు doctor Purnachand, consultant intervention pulmonologist, Medicover Hospital Warangal అండి. మన మెడికవర్ హాస్పిటల్ పల్మనాలజీ డిపార్ట్మెంట్లో అన్ని రకాల ఇంటర్ అడ్వాన్స్డ్ ఇంటర్వెన్షన్ ఫెసిలిటీస్ అన్నీ ఉన్నాయండి. వాటిల్లో ఒకటి thoracoscopic surgeries, like medical thoracoscopy and video assisted thoracoscopic surgeries. వీటిలో ఊపిరితిత్తుల చుట్టూ చీము కానీ నీరు కానీ చేరుకున్నప్పుడు, దాంట్లో గూళ్ళు కట్టినప్పుడు లేకపోతే గట్టి పట్టినప్పుడు ఉదయం దాన్ని నిర్మూలించడానికి, దాన్ని క్లియర్ చేయడానికి మనకి మెడికల్ థొరకోస్కోపీ అనేది లేదా లేదా వ్యాట్స్ అనేది చాలా ఉపయోగపడుతుందండి. లేదా లోబెక్టమీ, ఇలాంటి అడ్వాన్స్డ్ సర్జరీస్ అన్నీ వ్యాట్స్ అంటే సింగ్ ల్యాప్రోస్కోపీ లాగా చిన్న చిన్న పోర్ట్స్ పెట్టుకొని ఈ సమస్యలన్నీ క్లియర్ చేసుకోవచ్చు. అదర్ దాన్ వ్యాట్స్, థొరకోస్కోపీ కాకుండా ఇంటర్వెన్షనల్ పల్మనాలజీలో రిజిడ్ బ్రాంకోస్కోపీ, ఫ్లెక్సిబుల్ బ్రాంకోస్కోపీ, ఈ అడ్వాన్స్డ్ ఇంటర్వెన్షన్స్ అన్ని మన దగ్గర అవైలబుల్గా ఉన్నాయని మన వరంగల్ ప్రజలు ఈ ఫెసిలిటీస్ అన్నింటినీ ఉపయోగించుకోవాలని కోరుకుంటున్నాను. Thank you.
నమస్తే, నేను doctor Avanish, cardiothoracic and vascular anaesthesia specialist అండి. మెడి మెడికవర్ హాస్పిటల్ వరంగల్లో వర్క్ చేస్తున్నాను. సో మనకు ఈ హార్ట్కి సంబంధించిన సర్జరీస్ కానీ, ఊపిరితిత్తులకు సంబంధించిన సర్జరీస్ కానీ చేసేటప్పుడు ఆ, వాటికి కావాల్సిన స్పెషల్ ఎక్విప్మెంట్స్ కానీ అవన్నీ ఇక్కడ ఉన్నాయి. అండ్ హ్యూమన్ మ్యాన్ పవర్ కూడా ఉంది. సో ప్రజెంట్లీ ఈ కేసు గురించి మనం మాట్లాడితే, తో థొరకో వ్యాట్స్ సర్జరీ చేసేటప్పుడు మనం ఏదైతే లంగ్ ఊపిరితిత్తు ఊపిరితిత్తుల సైడ్ చేస్తున్నామో, వన్ లంగ్ వెంటిలేషన్ అంటాం. అంటే ఒకటే ఊపిరితిత్తుని మనం, మామూలు హ్యూమన్ బీయింగ్లో రెండు ఉంటాయి, ఒకటి మాత్రమే మనం వెంటిలేట్ చేస్తూ ఒకదాన్ని మనం ఆపరేట్ చేసేదాన్ని కొలాప్స్ చేసి చేయాల్సి వస్తుంది. సో అలాంటి క్లిష్టమైనటువంటి ప్రొసీజర్స్ చేయడానికి కూడా మన దగ్గర ఎక్విప్మెంట్, మ్యాన్ పవర్ అన్నీ ఉన్నాయి అని చేస్తున్నాం. ఎవరైనా ఆ, ఇలాంటి ప్రొసీజర్స్ రిక్వైర్మెంట్ ఉంటే మీరు ధైర్యంగా మా దగ్గరికి రావచ్చు, మీరు క్యూర్ చేసుకోవచ్చు. Thank you.
నమస్తే, నా పేరు ఎండి కరీం ఖాన్. మాది భూపాలపల్లి జిల్లా, జయశంకర్ భూపాలపల్లి జిల్లా. నాకు లంగ్స్ ప్రాబ్లం ఉండే డా డాక్టర్ గారు.
బాగా అవసరం పడి ఈ పెద్ద నాన్ ఎన్ఐవి అంటాం మాస్క్, అట్లాంటి దానిపైన ఉన్నప్పుడు సర్జరీ అని అది అడ్వైస్ చేశారు. సో వాళ్ళు ఇక్కడ మన మెడికవర్ హాస్పిటల్ వరంగల్కి వచ్చినప్పుడు మనం ఈ వీడియో అసిస్టెడ్ థొరకోస్కోపిక్ పద్ధతిలో, వ్యాట్స్ పద్ధతిలో ఆయనకి డీకార్టికేషన్ అనే ఒక సర్జరీ, అంటే లాక్యులేషన్స్ బ్రేక్ డౌన్ చేసేసి ఏదైతే తిక్కు ఉందో ప్లూరాని దాన్ని రిమూవ్ చేయడం అనేది జరిగింది. ఆ పద్ధతిలో చేసిన తర్వాత పేషెంట్ కంప్లీట్గా ఇంప్రూవ్ అయ్యారు. ఇంప్రూవ్ అయిన తర్వాత ఒక త్రీ ఫోర్ డేస్కి పేషెంట్ని డిశ్చార్జ్ చేయడం జరిగింది. అలాగే ఈ మనకి మెడికవర్ హాస్పిటల్ వరంగల్ ఏంటంటే ఈ కార్డియాక్ కావచ్చు, లేకపోతే థొరాసిక్ వాస్కులర్ ఇవన్నీ కూడా మనం ఈ మినిమల్ ఇన్వేజివ్ పద్ధతిలోనే అన్ని సర్జరీస్ కూడా చేయడం స్టార్ట్ చేస్ చేస్తున్నామండి. లైక్ ఈ వ్యాట్స్ కానీ ఇవన్నీ కూడా. సో ఎవరైనా ఇలాంటి ఈ లంగ్ రిలేటెడ్ కానీ, హార్ట్ రిలేటెడ్ కానీ, వాస్కులర్ రిలేటెడ్ ఏ ప్రాబ్లమ్స్ ఉన్నా కూడా మన మెడికవర్ హాస్పిటల్ వరంగల్కి రావాల్సిందని కోరుతున్నాను. Thank you.
Between the.
నమస్తే అండి, నా పేరు doctor Purnachand, consultant intervention pulmonologist, Medicover hospital Warangal అండి. మన మెడికవర్ హాస్పిటల్ పల్మనాలజీ డిపార్ట్మెంట్లో అన్ని రకాల ఇంటర్ అడ్వాన్స్డ్ ఇంటర్వెన్షన్ ఫెసిలిటీస్ అన్నీ ఉన్నాయండి. వాటిల్లో ఒకటి thoracoscopic surgeries, like medical thoracoscopy and video assisted thoracoscopic surgeries. వీటిలో ఊపిరితిత్తుల చుట్టూ చీము కానీ నీరు కానీ చేరుకున్నప్పుడు, దాంట్లో గూళ్ళు కట్టినప్పుడు లేకపోతే గడ్డి పట్టినప్పుడు దాన్ని నిర్మూలించడానికి, దాన్ని క్లియర్ చేయడానికి మనకి మెడికల్ థొరకోస్కోపీ అనేది లేదా లేదా వ్యాట్స్ అనేది చాలా ఉపయోగపడుతుందండి. లేదా లోబెక్టమీ, ఇలాంటి అడ్వాన్స్డ్ సర్జరీస్ అన్నీ వ్యాట్స్ అంటే సింగ్ ల్యాప్రోస్కోపీ లాగా చిన్న చిన్న పోర్ట్స్ పెట్టుకొని ఈ సమస్యలన్నీ క్లియర్ చేసుకోవచ్చు. అదర్ దాన్ వ్యాట్స్, థొరకోస్కోపీ కాకుండా ఇంటర్వెన్షనల్ పల్మనాలజీలో రిజిడ్ బ్రాంకోస్కోపీ, ఫ్లెక్సిబుల్ బ్రాంకోస్కోపీ, ఈ అడ్వాన్స్డ్ ఇంటర్వెన్షన్స్ అన్నీ మన దగ్గర అవైలబుల్గా ఉన్నాయని మన వరంగల్ ప్రజలు ఈ ఫెసిలిటీస్ అన్నింటినీ ఉపయోగించుకోవాలని కోరుకుంటున్నాను. Thank you.
నమస్తే, నేను doctor Avanish, cardiothoracic and vascular anaesthesia specialist అండి. మెడి మెడికవర్ హాస్పిటల్ వరంగల్లో వర్క్ చేస్తున్నాను. సో మనకు ఈ హార్ట్కి సంబంధించిన సర్జరీస్ కానీ, ఊపిరితిత్తులకు సంబంధించిన సర్జరీస్ కానీ చేసేటప్పుడు ఆ, వాటికి కావాల్సిన స్పెషల్ ఎక్విప్మెంట్స్ కానీ అవన్నీ ఇక్కడ ఉన్నాయి. అండ్ హ్యూమన్ మ్యాన్ పవర్ కూడా ఉంది. సో ప్రజెంట్లీ ఈ కేసు గురించి మనం మాట్లాడితే, తో థొరకో వ్యాట్స్ సర్జరీ చేసేటప్పుడు మనం ఏదైతే లంగ్ ఊపిరితిత్తు ఊపిరితిత్తుల సైడ్ చేస్తున్నామో, వన్ లంగ్ వెంటిలేషన్ అంటాం. అంటే ఒకటే ఊపిరితిత్తుని మనం, మామూలు హ్యూమన్ బీయింగ్లో రెండు ఉంటాయి, ఒకటి మాత్రమే మనం వెంటిలేట్ చేస్తూ ఒకదాన్ని మనం ఆపరేట్ చేసేదాన్ని కొలాప్స్ చేసి చేయాల్సి వస్తుంది. సో అలాంటి క్లిష్టమైనటువంటి ప్రొసీజర్స్ చేయడానికి కూడా మన దగ్గర ఎక్విప్మెంట్, మ్యాన్ పవర్ అన్నీ ఉన్నాయి అని చేస్తున్నాం. ఎవరైనా ఆ, ఇలాంటి ప్రొసీజర్స్ రిక్వైర్మెంట్ ఉంటే మీరు ధైర్యంగా మా దగ్గరికి రావచ్చు, మీరు క్యూర్ చేసుకోవచ్చు. Thank you.
నమస్తే, నా పేరు ఎండి కలీం ఖాన్. మాది భూపాలపల్లి జిల్లా, జయశంకర్ భూపాలపల్లి జిల్లా. నాకు లంగ్స్ ప్రాబ్లం ఉంటుండే. డా డాక్టర్ గారు రోహిణి హాస్పిటల్ రిఫర్ చేసారు. అక్కడ సర్జరీ చేసారు. చేసిన తర్వాత కూడా మొత్తం క్లియర్ కాలేదు. వెంటనే మళ్ళీ ఇక్కడ ఒక న్యూ కొత్త హాస్పిటల్ పడ్డది మెడికవర్ అది. అక్కడికి పోతే మీకు లంగ్స్ సాఫ్ అవుతాయి అని చెప్పగానే మేము అందరం వచ్చి ఇక్కడ అలాంటి సృజన్ డాక్టర్ గారిని సంప్రదించి మీరు బాగా అవుతుంది ఇక్కడనే, లేకుంటే హైదరాబాద్ పోవాల్సి వస్తుంది అని వాళ్ళు అన్నారు. ఇక్కడ మేము చేసేస్తామని చెప్పారు. చేసిన మూడు నాలుగు రోజుల్లనే రికవర్ చేసి మాకు డిశ్చార్జ్ చేసారు.
ఇప్పుడు మీకు ఎలా ఉంది?
ఇప్పుడు ఇప్పుడు బాగా ఉంది. మళ్ళీ వచ్చినాము, మళ్ళీ చూపించుకున్నాము. ఇప్పుడైతే దేవుని పేరు అంతా క్షేమంగా బాగుంది.
మీకు
నాకు ఎలాంటి ప్రాబ్లం అయితే లేదు ఇప్పుడు.
టోటల్ ప్రొసీజర్ ఎలా అనిపించింది మీకు?
నాకు చాలా బాగా అనిపించింది. ఇంత దగ్గర మాకు వరంగల్లో ఉండడం, లేకపోతే హైదరాబాద్ పోవాలా, మాకు ఎలాంటి తెలియదు. ఇక్కడ పోయి బాగా పరిచయం కాకుండా ఇక్కడ దగ్గర ఉన్నందుకు మా అంతా అంతా సేమ్ ఇక్కడ బాగా అయింది.
సుధీర్ సార్.